Taste Daily. Taste the Daily.
Silver screen మీద కొన్ని జానర్స్ కు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అందులో important genre comedy movies. ఏ ఫార్ములా వర్కౌట్ కాకపోయినా కామెడీ సినిమాలు మాత్రం బిగ్ స్క్రీన్ మీద మినిమం గ్యారంటీ అన్న బజ్ ఉంది. అందుకే అప్కమింగ్ లిస్ట్ లో ఆ జానర్ మూవీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత యంగ్ హీరో విశ్వక్ సేన్ కూడా కామెడీ మూవీనే నమ్ముకున్నారు. జాతిరత్నాల ఫేమ్ అనుదీప్ కేవీ దర్శకత్వంలో ఫంకీ అనే సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ప్రజెంట్ ప్రొడక్షన్ స్టేజ్ లో ఉన్న ఈ సినిమా టీజర్ రిలీజ్ అయింది. నెక్స్ట్ రిలీజ్ అవుతున్న సినిమాలోనూ కామెడీ సందడి ఎక్కువగా కనిపిస్తోంది. ప్రియదర్శి హీరోగా తెరకెక్కిన మిత్రమండలి మంచి బజ్ క్రియేట్ చేస్తుంది. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన తెలుసు కదా సినిమాలోనూ కామెడీకి స్పేస్ ఇచ్చింది movie team. Different genres try చేస్తున్న కిరణ్ అబ్బవరం కూడా ఇప్పుడు కామెడీ మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఊరమాస్ కామెడీ కాన్సెప్ట్ తో తెరకెక్కిన కే ర్యాంప్ ఈ నెల 18న రిలీజ్ కానుంది. ఇలా వరుసగా కామెడీ మూవీస్ థియేటర్లోకి వస్తూ ఉండడంతో ఆడియన్స్ కూడా కాస్త రిలీఫ్ ఫీల్ అవుతున్నారు.